Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu, follow your tradition. Today's recipe is super tasty kalakand or doodh peda sweet. Exact sweet shop taste లానే ఉంటుంది, బట్ సింపుల్గా చేసేసుకోవచ్చు. నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేయకుండా ఒక పాన్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ పంచదారని వేసుకోండి. అండ్ 1 కప్ రా మిల్క్ని అంటే పచ్చి పాలను వేసుకోవాలి. దానికి 2.5 కప్స్ ఏ బ్రాండ్ అయినా మిల్క్ పౌడర్ని తీసుకోండి. ఇందులో వేసేసిన తర్వాత దీనికి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేయకుండానే నార్మల్గా చేసుకోండి. అండ్ ఇలా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ పాన్ని దాని మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూషన్గా కలుపుకోండి. అండ్ మీరు ఇలా కలుపుతూ ఉండంగానే మనకి కలాకండ్ స్వీట్ అనేది ఇలా వచ్చేస్తుంది. టెక్స్చర్ చూడండి ఇక్కడ ఎలా ఉంది అన్నది. అండ్ మీరు ఏ కప్తో తీసుకుంటారో అన్ని క్వాంటిటీస్ అదే కప్తో తీసుకోండి. ఇప్పుడు ఇలా కలాకండ్ రెడీ అయిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా స్వీట్కి బాగా పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండగానే మనకి కలాకండ్ స్వీట్ అనేది పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా సపరేట్ అయిందంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. టెక్స్చర్ అనేది ఇలా ఉంటుంది కలాకండ్ది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా వెంటనే ఒక చాపింగ్ బోర్డు కానీ మీకు ఏదైనా ఇలా సపోర్ట్ తీసుకొని దానికి కొంచెం నెయ్యిని రాసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కలాకండ్ని ఆ నెయ్యిని రాసిన దగ్గర ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 మినిట్స్ చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఏదైనా స్పాచులా సపోర్ట్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా షేప్ చేసుకోండి కలాకండ్ని. అండ్ మీకు నచ్చిన షేప్లో కలాకండ్ని కట్ చేసుకోండి. నేను ఇక్కడ క్యూబ్ సైజ్లా కట్ చేస్తున్నాను, క్యూబ్స్ లాగా. అండ్ మీకు ఇక్కడ ఒక పీస్ తీసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అండ్ పీస్ లెంత్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా బాగా ఉంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను పీసెస్ పెట్టి చూపిస్తున్నాను. దీన్ని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో టాపింగ్ చేసుకోండి పైన. సో నేను ఇక్కడ బాదం అలా పిస్తాతో గార్నిష్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది స్వీట్. మనం నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత కమ్మగా మంచి స్వీట్గా ఉంటుంది. ఇక్కడ ఒక పీస్ తిని అక్కడ పెట్టాను చూడండి, లోపల కూడా ఎంత సాఫ్ట్గా ఉంది అన్నది ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది. టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్వీట్ బాక్స్లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీ దగ్గర వాళ్ళకి, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నప్పుడు ఇలా మీరు ఇంట్లోనే చేసి సింపుల్గా తీసుకెళ్ళొచ్చు. ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off.